Welcome to Neti Charithra News channel.
అందరికీ నమస్కారం. నన్ను గ్రామ సర్పంచ్గా గెలిపించినందుకు ప్రజలకు నమస్కారం. మీకు ఎల్లవేళలా ఏ విధంగా తోడ్పడతా, గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తా. సీసీ రోడ్లు, డ్రైనేజీ అవి వ్యవస్థ అవన్నీ బాగు చేస్తా. వాటర్ది కూడా తాగునీటి సౌకర్యం కూడా కల్పిస్తా.
తాగునీటి.
ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని వికలాంగుల పింఛను కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, వృద్ధాప్య పింఛను కానీ ఏ విధంగా సహాయపడతా. దానికి అందరికీ అందేలా చేస్తా.
అర్హులు.
గ్రామాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తా మీ అందరి ఆశీర్వాదంతో. గ్రామ ప్రజలందరి ఆశీర్వాదం కావాలి నాకు. అభివృద్ధి పథకాలని తీసుకెళ్తా. గ్రామ ప్రజలందరి ఆశీర్వాదం కావాలి. గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తా. సీసీ రోడ్లు, డ్రైనేజీ అవి వ్యవస్థ అవన్నీ బాగు చేస్తా. వాటర్ది కూడా తాగునీటి సౌకర్యం కూడా కల్పిస్తా.
తాగునీటి.
ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని వికలాంగుల పింఛను కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, వృద్ధాప్య పింఛను కానీ ఏ విధంగా సహాయపడతా.
అర్హులందరికీ
అందరికీ అందేలా చేస్తా. గ్రామాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తా మీ అందరి ఆశీర్వాదంతో. గ్రామ ప్రజలందరి ఆశీర్వాదం కావాలి నాకు.
ఉండు కొంచెం.
నియోజకవర్గం మా ఎమ్మెల్యే భూపతి రెడ్డి
సహకారం.
సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి చేస్తా. నాకు ప్రత్యేక కృతజ్ఞతలు.
అందరికీ నమస్కారం
అందరికీ నమస్కారం. సాయిరెడ్డి గారికి మా వెన్నంటి ఉండి నడిపియాలని కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
తెలుపుతున్నాను.
సాయిరెడ్డి గారికి కూడా నమస్కారం.
సార్ గారికి కృతజ్ఞత, మా సాయిరెడ్డి అన్న గారికి కృతజ్ఞత. నన్ను గెలిపించిన మా గ్రామ ప్రజలకు ముఖ్యంగా ధన్యవాదాలు. మా గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తారు. ఏవైతే ఉన్నాయో వృద్ధాప్య పింఛన్, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు అర్హులందరికీ ఖచ్చితంగా అందిస్తారు.
Thanks for watching. Like, share and subscribe.